దాంతోపాటు ఎక్కడ చూసినా పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మేనంట. అదేంటి పట్టా ఇళ్ల పట్టాలు ఇచ్చిన దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మేనంట. స్కూల్ బ్యాగుల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మేనంట. అవును, అవి చెరపగలవేమో కానీ నువ్వేదో అయ్యి చేసి అయ్యేమన్నా చెరిపేస్తావేమో దొంగచాటు వెళ్ళి, కానీ నువ్వు మర్చిపోతున్నావయ్యా నారా chandrababu నాయుడు గారు. You are a very very senior politician, మేము ఒప్పుకుంటాం. నువ్వు రాజశేఖర రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తివి, చాలా చూసావు, చాలా చక్రాలు తిప్పానని చెప్పావు. That is all artificial intelligence. అప్పుడు లేకపోయినా ఇది మ్యానిపులేటర్. నీకు ఒక్కడి మనవి చేస్తున్నా, ఈ పుస్తకాల మీద బొమ్మలు చూస్తున్నావు లేదా పట్టాల మీద బొమ్మలు చూస్తున్నావు, మర్చిపోకు. రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో బొమ్మై ఉన్నాడయా పిచ్చోడా, గుర్తుపెట్టుకో. ఐదు సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు మేలు చేసి ముప్పై లక్షల మందికి పట్టాలిచ్చి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి ప్రజల గుండెల్లో బొమ్మలా నిలిచిపోయినటువంటి వ్యక్తిని చెరపటం నీకు సాధ్యపడిద్దా అని అడుగుతా ఉన్నా. ముగ్గురు కాదు, ముక్కోటి మంది ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి చిత్రాన్ని చెరపలేరెవరు. అది నువ్వు చూస్తావు, తొందరలో చూస్తావు. జూన్ నాలుగు కదా, జూన్ నాలుగో తారీఖున చూస్తావు. ఒక్కసారి ఓపెన్ చేసిన తర్వాత, ప్రజలు నొక్కిన ఫ్యాన్ బటన్స్ చూసిన తర్వాత అప్పుడు గుండె ఆగుతుంది నీకు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎల్లో మీడియా ఉందని రోజు దుష్ప్రచారం చేసినా, జగన్మోహన్ రెడ్డి గారి మీద బుట్టలు బుట్టలుగా బురద జల్లినా, మీ రామోజీరావు లేదా మీ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, టీవీ ఫైవ్ నాయుడు ఎంతమంది ఎన్ని బురదలు జల్లినా ప్రజల గుండెల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని చెరపటం ఎవడి సాధ్యమో కాదని మనవి చేస్తున్నా. చేతగాని చేతగాని వాళ్ళు చేసే పనులన్నీ చేస్తున్నారు. ఎవడి మీదో నెట్టేసేది, నడవలేక దారి ఒకడన్నా అంటే ఒకడు ఎవడు వెనక. ఆ సామెతగా నీకు ప్రజలు రాకపోతేను, నీ మైకు పనిచేయకపోతేను ఎవడి మీదో నెట్టేసేయాలనేటువంటి దుర్బుద్ధి వాళ్ళంతా ఆ ఆంధ్రజ్యోతి ఈనాడులో వైఫల్యం, భద్రతా వైఫల్యం అని ఓ పుంకాలు పుంకాలుగా వాళ్ళు వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి అవి చూపించి అసలు చిలకలూరిపేటలో ప్రజాగళం అట్టర్ ఫ్లాప్ అయిందనేటువంటి విషయం ప్రజలు అనుకుంటుంటే దాన్ని దోవ మరలించాలనేటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి అంశంగా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. రాబోయే రోజుల్లో కోర్స్ త్వరలోనే ఎన్నికలు జరగబోతున్నాయి, కోడ్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి రాబోయే కాలంలో జరిగేటటువంటి ఈ ఎన్నికల్లో ysr congress party అఖండమైన నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకొని ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. That's all.
Chilakaluripet sub ప్రభుత్వమే కుట్ర చేస్తున్నాడు కదా సార్ పోలీసుల ద్వారా.
మాకేం పని? ఒకటి ఒక విషయం మనం చేస్తున్నా, ప్రతిపక్షాలు నిర్వహిస్తున్నటువంటి సభలపైన కుట్రలు చేయవలసిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి లేదని మనం చేస్తున్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. నాలుగు సిద్ధం సభలను నిర్వహించాం. ఎంత అద్భుతంగా నిర్వహించాము, ఎంత అద్భుతంగా ప్రజలు వచ్చారు, ఎంత అద్భుతంగా ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకున్నారో మీ టీవీలోనే చూడమని మనం చేస్తున్నా, మీకున్నటువంటి టీవీలోనే చూడమని మనం చేస్తున్నా. మీరు నిర్వహించారే, జెండా సభ నిర్వహించారు pawan kalyan గారు మీరు కలిసి. ఇవాళ చిలకూరుపేటలో ప్రజాగళాన్ని నిర్వహించారు మీరు, pawan kalyan గారు, మోడీ గారు కలిసి నిర్వహించారు. అది రెండు సభలు కూడి మా ఒక్క సభతో పోల్చగలరా మీరు? ఒక్క సిద్ధం సభలో ఈ రెండు సభలు కూడిన ఇరవై వంతు కూడా లేదు. That is the fact. కారణం ఒక్కటే, ప్రజాబలం. జగన్మోహన్ రెడ్డి గారి సభలంటే ప్రజలు తరలి వస్తున్నారు. మీ ఉమ్మడి సభలంటే ప్రజలు తరలి రావడం లేదు, తోలినా రావడం లేదు, మీ మీద ప్రేమ లేదు. ఎందుకంటే మీ పరిపాలన వారికి నచ్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఉంది, కారణం వారి పరిపాలనలో ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు. రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు బటన్ నొక్కితే అకౌంట్స్లోకి వేసినటువంటి ప్రభుత్వం ఇంతకు ముందు ఎప్పుడైనా ఉందా? లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఉందా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప. అలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు ప్రేమిస్తారు. ఎంత దూరమైనా ఆ ప్రయాణం చేసి ప్రజలు వస్తారు. ఇది సత్యం, ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని గమనించక ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సేనో లేకపోతే మీరే వార్తలు రాంచుకుని ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను ఈ పచ్చ మీరే వార్తలు రాంచుకుని అవి చూసి నిజమని భవించి మీరు మీరు పప్పులో కాలేసుకుంటున్నారు నాయన. ఇది గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, ఆ సభ నిర్వహణ మొత్తం tdp అరేంజ్మెంట్ చేసింది సార్.
ఎస్,
ఆ మైకులు పనిచేయకపోతే పోలీసులు వైఫల్యం అని చెప్పడం ఎట్లా చూస్తారు?
అదేగా నేను చెప్పదలుచుకుంది. సభ మొత్తం నిర్వహించింది మీరు, ఎలక్షన్ కోడ్ ఉంది, మైకులు కూడా ప్రభుత్వాలు అరేంజ్ చేయాలా? లేకపోతే పోలీసు వారు మేము మేము ప్రభుత్వాలు ysr congress party వచ్చి మీ మైకులు మేము అరేంజ్ చేయాలా? ఏం చెప్పండి, నాకు అర్థం కాలా. లేకపోతే మేమే మీ జనాన్ని దోలాలా? What is this? Simple. మీ వైఫల్యాలను ఎదురు మే ఎదుటివారి మీద నెట్టడమే మీ ఉద్దేశం. మీ అభద్రతా భావాన్ని ఎదుటివారి భద్రత లేదనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. చేతగాని మాటలు మాట్లాడుతున్న ఓ chandrababu, నీ పని అయిపోయింది, ఓవర్.
After this election you will exit from the politics. మీ అబ్బాయి కూడా ఎగ్జిటే. మీ అబ్బాయికి అసలు క్వాలిఫికేషనే లేదు. పాలిటిక్స్లోకి రావడానికి ఇంతవరకు క్వాలిఫై కాలేదు, ఎక్కడ గెలవలేదు, మినిమం క్వాలిఫికేషన్ లేదు. ఇంటర్మీడియట్ చదవాలంటే టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలిగా, ఎంబీబీఎస్ చేయాలంటే ఇంటర్మీడియట్ బైపీసీ పాస్ అవ్వాలిగా, అయ్యేవి క్వాలిఫికేషన్ లేవు. ఒకసారి మంత్రి అయ్యాడు, ఇంతవరకు క్వాలిఫికేషన్ సంపాదించలేదు. సో ఆఫ్టర్ this election Nara Chandrababu Naidu గారు will exit from the politics. వారితో పాటు వారి కుమారుడు కూడా శ్రీమద్ రమారమణ గోవిందే అని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
సార్, కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల కడప నుంచి పోటీ చేస్తారని ఒక ప్రచారం జరుగుతుంది. దీన్ని ఎలా?
ఇది వాళ్ళ ఇష్టం. కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిలమ్మ గారు కడప నుంచి పోటీ చేయొచ్చు, భారతదేశంలో ఏ ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. That is left the Congress party. చాలా చిత్రమైన కామెంట్ చేశారు ప్రధానమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ మేము ఒకటేనని. ఇలా ఇలా ఉంటాయి రకరకాల. ముందు మీరు అది నేను చెప్తుగా అవసరం లేదు, కానీ అసలు ఆ రోజు chandrababu నాయుడు గారు ఏం మాట్లాడారో, pawan kalyan గారు ఏం మాట్లాడారో, మోడీ గారు ఏం మాట్లాడారు, మూడు కడిపి చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేసేటటువంటి అవకాశం ఉంది, వారికి హక్కు ఉంది. ఎక్కడి నుంచి ఎవరైనా పోటీ చేయొచ్చు. కాంగ్రెస్ పార్టీ అనేది మన రాష్ట్రంలో ఏమీ లేకపోయినా జాతీయ పార్టీగా, ఒకప్పుడు అధికారం చలాయించిన పార్టీగా, ఇవాళ డిపాజిట్లు కూడా రానటువంటి పార్టీ, ఒక్క సీటు కూడా లేదు. ఎక్కడ డిపాజిట్లు వచ్చిన సంగతి కూడా నాకు గుర్తులేదు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఎక్కడ డిపాజిట్ వచ్చిందా? ఎక్కడ డిపాజిట్ వచ్చినట్టు కూడా నాకు గుర్తులేదు. సబ్జెక్టు కరెక్షన్ ఎక్కడో ఒకటి రెండు చోట్ల వచ్చిందేమో నాకు తెలియదు. కాబట్టి అది అంతరించిపోతున్నటువంటి ఒక రాజకీయ పార్టీ. ఆ అంతరించిపోతున్నటువంటి రాజకీయ పార్టీ నుంచి కడపలో నుంచి ఉంటే ఏంటి, వరంగల్లో నుంచి ఉంటే ఏంటి, నర్సాపేట నుంచి ఉంటే ఏంటి, ఎక్కడి నుంచి ఉంటే ఏంటి? కాంగ్రెస్ అంతరించు ఆంధ్ర రాష్ట్రంలో అంతరించిపోతున్నటువంటి రాజకీయ పార్టీ.